కనుక ఈనాటి మానవులు ఎందు కానీ ఈనాటి దేశమునందు కానీ ఇన్ని విధమైనటువంటి యొక్క అల్లకల్లోలములకు కారణం ఏమిటి? మన యొక్క భావం లేక దీనికి కారణం.
What is it responsible for all sorts of agitations, conflicts in human beings and country?
మనకు ఎవరో చెడుపును తలపెట్టారని పరులను నిందించటం కానీ,
Either criticizing others or accusing them,
మనకు ఎవరో హాని చేశారని చెప్పని వారిని కొంతవరకు శిక్షించడానికి ప్రయత్నించడం కానీ
because of the fact someone harmed you that you should punish him.
మనం ఏమాత్రం కూడా ప్రయత్నం చేయకూడదు.
You should never act that way.
ఆ శిక్షించినది వేరొక వ్యక్తి కాదు,
The one who punishes is not a separate one.
అతను కేవలం నిమిత్త మాత్రుడే.
He's just an instrument.
నీ దుష్టబుద్ధియే నిన్ను శిక్షిస్తుండాలి.
It's only your wicked temperament punishes you.
నీకు మంచిని చేకూర్చినటువంటిది ఏదో ఒక వ్యక్తి కాదు,
All that good you have is not through an individual.
అతను కూడాను నిమిత్త మాత్రుడే.
He is also an instrument.
నీవు చేసినటువంటి సత్కర్మల యొక్క ఫలితమే నీకు మంచిని చేకూరుస్తుండాలి.
The consequence of good actions give you all the good.
కనుక మంచి కానీ చెడ్డ కానీ మన ప్రవర్తన పైన ఆధారపడి ఉన్నదే కానీ కేవలము దైవానుగ్రహము దైవాగ్రహము అనేటువంటి దాన్ని మనం ఏమాత్రం కూడా చింతించకూడదు.
Good and bad depend on our own behavior, but we should not go on saying God's grace.
భగవంతుడు ఒక పోస్ట్ మ్యాన్ వంటి వాడు.
God is like a postman.
ఈ పోస్ట్ మ్యాను ఒక ఇంటిలో ఒకరికి ఒక జాబునిస్తాడు,
This postman hands over a letter.
మరొక ఇంటిలో ఇంకొక జాబునిస్తాడు.
He hands over another letter.
మొదలు జాబు ఇచ్చినటువంటి ఇంటి వారు గొల్లును ఏడుస్తారు,
Those recipients of the letter in the first instance, they cry.
రెండవ ఇంటిలో ఇచ్చినటువంటి జాబు వారు పక్కున నవ్వుతారు.
The receiver at another home, they smile.
వారు నవ్వడానికి వీరు ఏడ్చడానికి కేవలం పోస్ట్ మ్యాన్ కర్త
For their smiles or tears, is the postman responsible?
కాదు కాదు, వారికి వచ్చినటువంటి జాబుల యొక్క ఇదే కారణము.
Only the contents of the letter are responsible.
కనుకనే మంచి చెడ్డలనేటువంటిది భగవంతుడు అందిస్తున్నాడు. ఎవరు ఏమి చేసినప్పటికీ వారికి దాన్ని అందిస్తున్నాడు. ఏడ్చేది నవ్వేది మీ యొక్క ప్రవర్తనల యొక్క ఫలితమే కానీ ఇతను కేవలము ఒక సాక్షిభూతుడు.
God is an eternal witness, giving you good and bad, basing on your behavior.